ఇంతగా ఎదురు చూస్తున్న మీరందరూ ఎదురు చూస్తున్న పిల్లలందరి కష్టంతో ఈ పాటలు మీ ముందుకు తీసుకొని రావడానికి మరి రెండు భాషలలో, ఒకటి తమిళ్, క్షమించండి, ఒకటి కన్నడ, రెండు తెలుగు భాషల్లో మరి తండ్రి గారి చేతుల మీదుగా ఆ రెండు ఆల్బమ్స్ను తీసుకొని వస్తే డిప్యూటీ డైరెక్టర్స్ మరి అది పట్టుకుంటే మీరు కూడా పిల్లలు మీరు రండి, కమాన్, మీరు బాలిభాగస్తులు ఇందులో రండి. మీరు ఎక్కడికి వెళ్ళిపోతున్నారా? కష్టపడిన పిల్లలు. అలాగే వీరేష్, కన్నడలో చేసిన వీరేష్, ఏమండి? మొదటిగా తెలుగు తీసుకొని రండి. తెలుగు ఆల్బమ్ ఇక్కడే ఉందండి. ఒక్కసారి మీరు ముందు నుంచి ఉండండి. డిప్యూటీ డైరెక్టర్స్ రండి నాన్న, డాడీ దగ్గరికి రండి. అలాగే దిగజారింది అనే పాట, క్షమించండి, ఆ పాటను అంటే మన సంతోష్ చేసిన పాటను వీడియో చేసిన క్రాంతి, నువ్వు కూడా రా నాన్న, నువ్వు కూడా రా. క్రాంతి చేశారటండి ఆ పాట, వీడియో పాట. కత్తిరివ్వండి. ఇప్పుడు మీ అందరి సమక్షంలో ఈ పాట, దాని తాలూకా టైటిల్ కూడా రివీల్ చేయడం జరిగింది, దేవుని కాల రహస్యం అని, ఆయన కాలంలో జరిగే అద్భుతాలను గూర్చి. కనుక డిప్యూటీ డైరెక్టర్లు అందరూ ఉంటుండగా ఓకే ముందుకు రండి. తండ్రి గారి దగ్గర తీసుకొస్తే సీజర్, ఇదే ఓకే, ఇది ఓపెన్ చేయండి నాన్న ఇప్పుడు. మీరు అలా పట్టుకొని పక్కకి నడవండి. కమాన్ వీరేష్, ముందుకు రానన్న వీరేష్. కన్నడ పాటలు కూడా. Thank you my son. అది కూడా పక్కన పెట్టండి. రెండు ఒకసారి చూపించండి, కన్నడ మరియు తెలుగు. ఫ్రంట్ కెమెరా చూపించండి, ఫ్రంట్ కెమెరా.
ఓకే నాన్న, thank you very much. వచ్చే ఏడాది ఇదే వేదిక మీద 6కు మించి పై భాషలు మనం Johnson Victor, king Johnson Victor గారి పాటలను మనం రిలీజ్ చేయాలి. ఎందుకంటే మన బైబిల్ ఓపెన్ యూనివర్సిటీకి ఉన్న ప్రధాన గాయకుడు, సంగీత దర్శకుడు ఇప్పటికీ ఎప్పటికీ he is one and only King Johnson Victor. Okay, ఇప్పుడు పాటల కోసం ఎదురు చూస్తున్నారు మీరంతా, నాకు తెలుసు. కనుక మరి ఏ పాట వేయబోతున్నారు అంటే.